ఇక బులెటిన్లో మనం బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. ముఖేష్ అంబానీ ఇంట పెళ్లి సందడి వరల్డ్ అటెన్షన్ ఈవెంట్గా నిలిచింది. ఈ పెళ్లి వేడుకలు కళ్ళు మిరుమిట్లు గొలిపేలా అలరించాయి. యావత్ దేశం దృష్టిని ఆకర్షించిన ముఖేష్ అంబానీ తనయుడు anant ambani పెళ్లి అంగరంగ వైభవంగా జరిగింది. ఫార్మాస్యూటికల్స్ దిగ్గజాలు విరేన్, శైలా మర్చెంట్ల కుమార్తె, తన చిన్ననాటి స్నేహితురాలైన radhika merchant మెడలో anant ambani తాళిగట్టారు. ముంబైలోని జియో వరల్డ్ డ్రైవ్ కన్వెన్షన్ సెంటర్లో జరిగిన ఈ వివాహ వేడుకలో ప్రపంచవ్యాప్తంగా రాజకీయ, సినీ, క్రీడా, ఇతర రంగాలకు చెందిన ప్రముఖులు పాల్గొన్నారు. anant ambani ప్రత్యేకంగా డిజైన్ చేసిన గోల్డ్ రంగు షెర్వానీ ధరించారు. తన నివాసం యాంటిలియా నుంచి సుందరంగా అలంకరించిన ఎరుపు రంగు కారుపై సంగీతం, నృత్యాల మధ్య ఊరేగింపుగా కన్వెన్షన్ సెంటర్కు చేరుకున్నారు. అనంతరం హిందూ సంప్రదాయ ప్రకారం వివాహం జరిగింది. భారత్లో ఊరేగింపులో కేవలం సంప్రదాయ ఆచారాలకే పరిమితం కాలేదు. పలువురు సెలబ్రిటీలు డ్యాన్స్ చేశారు. అమెరికా నటుడు rapper John Cena, super star Rajinikanth, Bollywood నటులు అనిల్ కపూర్, రణవీర్ సింగ్తో పాటు పెళ్లి కొడుకు anant ambani కూడా డ్యాన్స్ చేశారు. టాలీవుడ్ సూపర్ స్టార్ మహేష్ బాబు కుటుంబ సమేతంగా హాజరై సందడి చేశారు. ఇక కింగ్ షారుఖ్ ఖాన్ nita ambaniతో కలిసి చేసిన డ్యాన్స్ ప్రత్యేకంగా ఆకట్టుకుంది. కొన్ని నెలలుగా anant ambani, Radhika మర్చెంట్ల వివాహానికి సంబంధించిన వేడుకలు జరుగుతున్నాయి. అనేక కార్యక్రమాలు నిర్వహించిన విషయం తెలిసిందే. శుక్రవారం రాత్రి పెళ్లి ఘట్టం ముగిసింది. ఇక విందు మాత్రమే మిగిలింది. ఇవాళ ఎంపిక చేసిన కొంతమంది సన్నిహిత అతిథులకు విందు కార్యక్రమాన్ని సిద్ధం చేశారు. ఆదివారం గ్రాండ్ రిసెప్షన్ను కూడా ఏర్పాటు చేశారు.